మరి అని అనివార్య కారణాల చేత సీనన్న రాని పక్షంలో నన్ను ఆహ్వానించాడు. మరి శివన్నను నేను మరవలేను. హలో. యాడా ఉన్నావో నువ్వు, ఎట్టెళ్ళిపోయావో మమ్ము వదలి వెళ్ళివా మావన్నా శివన్నా. ఇల్లే విడిచావు, పిల్లల ఎడబాసినావో నువ్వు, మల్లెప్పుడొస్తావో మావన్నా శివన్నా. మంచి పేరుగానే నువ్వు పెరిగినావన్నా, మాట తప్పని మనిషివయ్యి నిలచినావన్నా. హలో. యాడా ఉన్నావో నువ్వు, ఎట్టెళ్ళిపోయావో మమ్ము వదిలి వెళ్ళితివా మావన్నా శివన్నా. యాడా ఉన్నావో నువ్వు,
ఎటు ఉన్నావు నువ్వు, ఎటెళ్ళిపోయావు మాయన్న శివన్న.
ఇల్లే ఇడచావు, పిల్లల ఎడబాసినావు, నువ్వు మల్లెప్పుడొస్తావు మావన్నా శివన్నా.
ఇల్లే విడిచావు, పిల్లల ఎడబాసినావు, నువ్వు మళ్ళీ పుడస్తావు మాయన్న శివన్న.
ముఖ్యంగా మరి నేడు మరి శివన్న గారు, ఎందుకంటే వాళ్ళ గ్రామంలో కానీ చుట్టుపక్కల ఇంకా డబ్బులు ఎక్కువ సంపాదించారు, కానీ ఇంతమంది గురువులు, ఎందుకంటే ఒక గురువు వస్తే మరి ఒక ఇంతటి డబ్బులు తీసుకొని ప్రోగ్రాం చేస్తారు. అలా కాకుండా ఎటువంటి డబ్బులు ఆశించకుండా కేవలం శివన్న మీద ప్రేమతో ఇంతమంది రావడం అంటే, ఇంతమంది సంపాదించుకోవడం అంటే, ఎందుకంటే జీవితం శాశ్వతం, ఎవరికి కూడా ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిన వాళ్ళమే. మాని మంచి మనుషులు ముందుగా వెళ్తారని మరి బాలన్న చెప్పినట్టు మరి మనల్ని అందరినీ వదిలి వెళ్ళాడు కాబట్టి తల్లి బాధ మరవలేని. ముఖ్యంగా మాకు పూజనీయులు సుబ్రహ్మణ్యం అన్న మాత్రం తన బాబు కోసం మరి ప్రతిక్షణం పరితపించినటువంటి సుబ్రహ్మణ్యం అన్న గారికి, మరి సహకరించి, ఎందుకంటే సౌండ్ సిస్టమ్ వాళ్ళు కూడా తనకందరికి కలిసి కొంత డబ్బు రూపేణా కూడా అందించారు. మరి నాకే ఎందుకో రుణం లేదేమో, ప్రాప్తం లేదేమో, బాగున్నప్పుడే మరి వచ్చి మాట్లాడేప్పుడు వెళ్ళాం, తర్వాత వీలవ్వలేదు. తర్వాత ఇలా కలుస్తానని అసలు మేము కలగూడగలేదు. మరి వారి అమ్మగారు బాధ వర్ణనాతీతం, కళ్ళ ముందర బిడ్డ చనిపోతే ఆ బాధ వర్ణనాతీతం. మరి ఇంకొక పాట ఒక చిన్న గీత అనేసి, ఎందుకంటే ఇప్పటికి చాలా ఆలస్యమైన గురువులు ఇంకా పాడే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కొడుకు కావాలనుకునేది ఎప్పుడైనా సరే వాళ్ళేదో డబ్బులు పెట్టి సంపాదిస్తారు సాకుతారని కాదు, కానీ చిట్ట చివరి కాలంలో మరి తనకు పిడికిడు మట్టేసి పిండం పెడతాడు. అలా చేస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని మన పెద్దల పూర్వీకుల ప్రతీతి. అలా జరుగుతుందన్న ఆశతోనే మరి పుత్ర సంతానం కావాలని కోరుకుంటారు. అటువంటి మరి యోగ్యత లేని తల్లి బాధ మనం వర్ణనాతీతం. హలో, నన్ను సాగనంపుతావనుకుంటి కదరా కొడుకా శివశంకరా, నీ సావు చూసే కాలమొచ్చరా కొడుకా శివశంకరా, నా బిడ్డ శివశంకరా, కొడుకా. కొడుకా నన్ను సాగనంపుతావనుకుంటి కదరా కొడుకా శివయ్య, నీ సావు చూసే కాలమొచ్చురా కొడుకా శివయ్య, నా బిడ్డ శివయ్య.
నన్ను సాగ తావనుకుంటే కదరా కొడుకా శివయ్యా, నీ సావున చూసే రోజు వచ్చరా కొడుకా శివయ్యా, నా బిడ్డ శివయ్యా.
నన్ను సాగనంపుతావనుకుంటి కదరా కొడుకా శివయ్య, నీ సావు చూసే కాలమొచ్చరా కొడుకా శివయ్య, నా బిడ్డ శివయ్య.
నన్ను సాగనంపుతావనుకుంటే కదరా కొడుకా శివయ్యా, నీ సావును చూసే రోజు వచ్చరా కొడుకా శివయ్యా, నా బిడ్డ శివయ్యా.
కొడుకా శివయ్యా.
చాలా.